అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ కొబ్బరి ఉండలండి. దీపావళిని మరునాడు కొబ్బరి ఉండలు చేస్తున్నాను. ఇవి చెక్కలు అంటే ఎక్కువ ఉండవు కదా, వీటితో ఈరోజు ఒక మూడు తీసుకున్నానండి, సగం హాఫ్ హాఫ్వి. దీంతో కొబ్బరి ఉండలు చేస్తున్నాను. దీనికి తగినంత బెల్లం తీసుకోవాలి. పాకం కోసమే కదా, లేదంటే ఇష్టం ఉంటే చక్కెరతో కూడా చేసుకోవచ్చు. నేనైతే బెల్లంతో చేస్తున్నానండి. కొబ్బరిని ఇలా కొంచెం లావుగానే తురమాలి, లేదంటే మనం మిక్సీలో అయినా కూడా బరగ్గా వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టాను. కొంచెం మందంగా ఉన్న వాటిలో చేసుకోవాలి ఈ ఉండలు అనేది. అలాగే కొబ్బరి తురుము వేసుకున్నానండి. దీనిలో వేసి ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. బెల్లం ఇంట్రెస్ట్ లేదంటే కనుక చక్కెరతో కూడా చేసుకోవచ్చు. బెల్లం ఐరన్ ఉంటుంది కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మనకి ఒక కాయకి పావు కేజీ పడుతుందండి బెల్లం అనేది. నేను కొలతలుగా అలా చేస్తాను. ఇప్పుడు ఇది మూడు వందల యాభై గ్రాములండి, కొంచెం ఎక్కువ వేస్తున్నాను. మనం స్వీట్ని బట్టి ఉంటుందండి. బెల్లం హెల్త్కి మంచిది. దీనికి కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. బెల్లం గడ్డలుగా ఉందనుకుంటారేమో, నేనైతే ఇలా వేసినా కూడా మనం వాటర్ పోస్తాం కదండి, అలాగే కొబ్బరిలో ఉన్న తేమ దాంతో సరిపోతుందండి. అలాగే బెల్లం మనకి వేడి తగలంగానే బెల్లం కూడా పాకం వచ్చేస్తుంది కదండి. ఆ వాటర్కి ఇవి రెండు కూడా సరిపోతుంది. బెల్లం కూడా కరిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీంతో కొబ్బరి ఉండలు చేస్తున్నానండి. ఈ మనకి హెల్త్ పరంగా చూసుకుంటే బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది కదండి. అలాగే కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి చేసి పెట్టడం వల్ల కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా కాళ్ళ కండరాలు అవి పట్టేస్తూ ఉంటాయి అంటారు కదండి, మనకి మెగ్నీషియం లోపం వల్ల అంటారు. అలాంటప్పుడు మనకి కొబ్బరి నీళ్ళు తాగమంటారు కదా. అది కాకుండా ఇలా మనం అప్పుడప్పుడు కొబ్బరితో చేసిన వంటలు, పదార్థాలు, కూరలు చేసుకోవచ్చు. కొబ్బరితో చాలా రకాలు చేసుకోవచ్చు అండి. అలాగే దీంతో ఉండలు చేస్తున్నాను ఈరోజు. కొబ్బరితో బర్ఫీ చేయొచ్చు, అలాగే చిక్కీలు, మనకి చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి. కొబ్బరి పాయసం. ఇలా ఈరోజు అయితే నేను దీపావళి అయిన తర్వాత కదా కొబ్బరితో ఉండలు చేస్తున్నాను. ఇలా కరిగిపోతుందండి. ఇప్పుడు చూసారు కదా, బెల్లం గడ్డలుగా ఇదైనా కూడా ఈ వాటర్ పోసాం కదా, దానివల్ల త్వరగా ఇదవుతుంది. ఇలా కలుపుతూ ఉండాలండి. మీడియంలో పెట్టాలి మంట. మనకి హైలో పెడితే ఎక్కువ మాడిపోతుంది. బెల్లం కూడా కరిగిపోయింది పూర్తిగాను. ఇలా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మనకి అది పక్కన అంచుల నుంచి విడిపోతూ ఉంటుంది కదా, దగ్గర పడినట్టు మనకి చేత్తో కూడా చూస్తే కొంచెం అంటితే చాలండి, మనకి పాకం వచ్చేసినట్టేను. ఒకవేళ చిన్న చిట్కా అండి, మనం చేసేది కొంచెం అయినప్పుడు ఒక్కొక్కసారి బాగా గట్టిగా అయిపోతుందండి. ఉండలు కట్టడానికి రానప్పుడు కొంచెం ఒక స్పూను అర స్పూను పాలు పోసుకుంటే చక్కగా వస్తాయండి లడ్డూలు చేసుకోవటానికి మనకి. లేదంటే కనుక అచ్చుల్లాగా కూడా వేసుకోవచ్చు పాలు పోసి ఈ కొబ్బరి లౌజ్లో. ఇప్పుడు ఇలా అయిపోయిందండి. ఇప్పుడు దీనిలో మనం ఇష్టం ఉంటే కనుక జీడిపప్పు, కిస్మిస్ వేసుకోవచ్చు. అట్లాగే ఇలాచి పక్కన అంటకుండా కలుపుతూ ఉండాలండి ఒకసారి. అసలు ఈ రోజంతా కూడా వర్షం పడుతూనే ఉందండి, సౌండ్ వస్తుందని చెప్పి ఇప్పటి వరకు వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నానండి. అలాగే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది, అయినా కూడా నెయ్యి వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది లడ్డూలు. మనకి ఉండలు చుట్టుకుంటాం కదా అవి. నేను లడ్డూలు అంటున్నాను అనుకుంటాను, లడ్డూలు అనొచ్చు, అలాగే కొబ్బరి ఉండలు అనొచ్చు, కొబ్బరి లడ్డూలు అనొచ్చండి. వీటిని మనం చేసుకునే విధానాన్ని బట్టేను. అలాగే మనకి కొబ్బరి తురిమేటప్పుడు మాత్రం కొంచెం పలుకు ఎక్కువగా ఉండేటట్టు తీసుకోవాలండి. మరీ సన్నగా తీస్తే మొత్తం కలిసిపోతుంది. ఇలా కొంచెం పలుకు ఎక్కువగా ఉంటే కనుక నేను రెండు స్పూన్లు నెయ్యి వేసాను. అలాగే కొంచెం జీడిపప్పు దీనిలో ఉడికిపోతుంది కదండి, ఈ వేడికి వేరే ఫ్రై చేయవసరం లేదు. మనం నెయ్యి వేసిన తర్వాత వేస్తే అవి ఒక రెండు నిమిషాల్లోనే ఇదవుతుంది. అట్లాగే ఒక మూడు ఇలాచి వేసాను. వేసి మొత్తం కూడా ఇది కొంచెం చల్లారనియ్యాలండి మనం ఉండలు చేసుకోవటానికి. కొబ్బరి ఉండలు అనేది అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. చేసి ఒక పది నిమిషాలు వేడి మనకి చేతికి పట్టేంతవరకు చల్లారిన తర్వాత ఇవి ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు ఇది చేయటానికి వీలుగానే ఉంది. లేదంటే కనుక కొంచెం గట్టి పడిపోతే దీనిలో కొంచెం పాలు పోసుకుంటే బాగానే ఉంటాయండి. ఈ పాలు పోయటం వల్ల రుచి బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది కదండి. మనకి కోవా ఫ్లేవర్ వస్తుంది. ఎక్కువ పోయకూడదు, మనకి ఉండకట్టడానికి వచ్చేటంత పోస్తే సరిపోతుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వర్షం పడుతూనే ఉంది బాగా, అయినా కూడా ఇస్తున్నానండి, డిస్టర్బెన్స్గా ఉంటుందేమో గమనించండి. అలాగే ఇలా ఒక్కొక్కటి ఉండలు చేసుకోవాలి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి కూడా హెల్త్ పరంగా ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇలా అప్పుడప్పుడు కొంచెం స్వీట్ బెల్లంతో చేసుకుని కూడా తినొచ్చండి. వీలైనంత వరకు ఇంటి ఫుడ్కే ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుందండి. మనం ఇంట్లో చేసుకున్నది ఆరోగ్యానికి చాలా మంచిది. బయట అనేసరికి రకరకాలుగా వాళ్ళు నిలవ ఉండడం కోసం అనేక రకాలు కలుపుతారండి. అవి హెల్త్కి చా మంచిది కాదు. చాలా వరకు మనం ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి చేశాను. మనం బెల్లంతో వేసాం కాబట్టి ఇలా ఉన్నాయండి. అదే చక్కెర అయితే కనుక తెల్లగా వస్తాయి. వీడియోలు లేటు చేయటం అనేది నాకు హెల్త్ బాగోక ఇంట్రెస్ట్ లేక చేయలేకపోయానండి. కొంచెం ఇబ్బంది పడి ఇప్పుడు కొంచెం పర్వాలేదు. అందుకే కనీసం వారంలో మూడు వీడియోలైనా చేద్దామని చేస్తున్నాను. మనం ఆరోగ్యంగానే ఉంటేనే కదండి ఏదైనా చేయటానికైనా ఇంట్రెస్ట్ ఉండేది. హెల్త్ బాగోపోతే ఏది చేయలేం కదా. అయిపోయిందండి కొబ్బరి ఉండలు తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.